చిన్న ప్రార్థన చేసుకుని వాక్య పరిచర్యలకు వెళదాం. దయచేసి అందరం కళ్ళు మూద్దాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు ప్రభువా. ఈరోజు మీరు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. టీవీ పరిచర్య చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకుంటే, ఇక్కడ కూడి ఉన్న ప్రతి జనసమూహాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వివరిస్తున్న వాక్యంలో నుండి పరిశుద్ధాత్ముడు మీరు బలముగా మాట్లాడండి, గొప్ప కార్యాలు జరిగించండి. నీ అభిషేకముతో ప్రతి ఒక్క బిడ్డను నింపమని యేసు పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. చాలా జాగ్రత్తగా వాక్యం విందాం. ఈరోజు పరిశుద్ధాత్ముడు ఏం మాట్లాడాలని ఆశపడుతున్నారంటే, నీ అత్యున్నతమైన భవిష్యత్తును అపవాది ఆపలేడనే అంశం గురించి మాట్లాడాలని ఆశపడుతున్నారు. దేని గురించి? నీ అత్యున్నతమైన భవిష్యత్తును అపవాది ఏమాత్రం ఆపలేడు. చాలా జాగ్రత్తగా వాక్యం గమనిద్దాం. నీకు తెలియకుండానే నీ కళ్ళమ్మట నీళ్ళు వస్తున్నాయి ఈరోజు. నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి, నీ కుటుంబ పరిస్థితులను బట్టి చేతకాని దానిలాగా, చేతకాని వాళ్ళలాగా అయిపోతున్నానే అని బాధపడుతున్నావు. ఎంత సంపాదిస్తున్నా ఆ సంపాదన మీద ఆశీర్వాదం లేక, ఎంత కష్టపడుతున్నా శరీరంలో సరైన ఆరోగ్యం లేక, కుటుంబ పరిస్థితులు సరిగ్గా లేక, బంధువుల మధ్య సంబంధాలు సరిగ్గా లేక, రక్త సంబంధికులతో సంబంధాలు సరిగ్గా లేక, అసమాధానం, అశాంతి నలిగిపోతూ కుమిలిపోతూ చేతులెత్తేసి దేవుడు ఎక్కడా అని గట్టిగా అరుస్తున్నావేమో. కానీ గమనించు, నీకు ఉన్నతమైన భవిష్యత్తును దేవుడు ముందుగానే సిద్ధపరిచి భూమి మీదకి పంపించాడు. హల్లెలూయా. నేను దైవ సేవకుడిని, నేను బలంగా ప్రార్థన చేస్తున్నాను, నేను దేవుని యొక్క గొప్ప గొప్ప కృపావరాలు కలిగి ఉన్నాను, దేవుని యొక్క అభిషేకం నా మీద ఉన్నది అని నువ్వు అనుకున్నందుకు దేవుడు ఈరోజు నిన్ను సేవకుడిగా నిలబెట్టి వాడుకోవట్లా. ఇదంతా దేవుడు కలిగి ఉన్న ఆ యొక్క క్యాలెండర్లో నీ కొరకు నా కొరకు టిక్ కొట్టిన రోజు నీకు అద్భుతం అనేది వచ్చి తీరాల్సిందే. హల్లెలూయా. నీ భవిష్యత్తును శాసించే అధికారం సాక్షాత్ అపవాదికి లేదు. ఇంకొక మాట, మీ హృదయంలో ఉన్న కలవరమంతా పోవడానికి నేను మాట్లాడుతున్నా. ఒకసారి కానీ దేవుడు నీ కొరకు ఏదైనా చేస్తానని దాన్ని టిక్ కొట్టాడంటే ఆ టిక్ను కొట్టడం అంటే దేవుని వల్ల కూడా కాదంట చెరపడం. నీకు ఏదన్నా చేస్తానని టిక్ కొట్టిన తర్వాత నువ్వు కొంచెం తోక జాడించి దేవుడు ఎక్కడా, అదెక్కడా, ప్రార్థన ఏది, అది ఇదన్నా నీకు రెండు మొట్టికాయలు వేసి నీకు దేవుడు గుణపాఠం చెప్పి మళ్ళీ లోతుగా నడిపించిన తర్వాత నా ఆశీర్వాదం ఇస్తాడంట. కానీ ఆశీర్వాదం అటు కనుక తీసుకోడంట. చాలామంది చెప్తారు. రీసెంట్గా ఒక సిస్టర్ నాకు ఒక విషయం చెప్పింది. ఏం చెప్పినదంటే, ఈ సిస్టర్కి మ్యారేజ్ అయింది.
మ్యారేజ్ అయ్యి దాదాపుగా త్రీ ఫోర్ ఇయర్స్ అయింది. ఆ సిస్టర్ ఫోన్ చేసి ఏమని చెప్పినదంటే, బ్రదర్ నా పేరు సో అండ్ సో, నాకు మ్యారేజ్ అయిన సంవత్సరాలు అయింది, పిల్లలు లేరు అని బాధపడతా చెప్పింది. నేను చెప్పినాను, ఏమైందమ్మా ఎందుకు పిల్లలు కలగలేదంటే, డాక్టర్స్ ఏం చెప్పినారంటే లోపలంతా బాగానే ఉందంటున్నారు బ్రదర్, కానీ నాకే పిల్లలు ఎందుకు పుట్టడం లేదు నాకు తెలియడం లేదు. అందరి ద్వారా నేను అవమానకరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నాను. అందరూ ఏమంటున్నారంటే, నీవు దేవుని విషయంలో నువ్వు నీ తల్లిదండ్రులు సరైన విధానంలో లేకుండా నీకు పెళ్లి చేశారు కాబట్టి దేవుడు నీ గర్భాన్ని మూసేశాడని చెప్పి అందరూ నన్ను వెక్కిరిస్తున్నారు బ్రదర్ అని చెప్పింది. ఎంత బాధాకరమైన మాట అండి. నీ తల్లిదండ్రులు నువ్వు సరిగ్గా లేకపోతే దేవుడు నీ గర్భాన్ని మూసేస్తాడా? మూసేస్తాడా? బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో తెలుసా? తీయండి బైబిల్ గ్రంథం, యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం తొమ్మిదో వచనం. నేను ప్రసవ వేదన కలగజేసి కనిపింపక మానెదనా అని యెహోవా అడుగుచున్నాడు. పుట్టించువాడనైన నేను గర్భమును మూసెదనా అని నీ దేవుడు అడుగుచున్నాడు. ఈ మాట యొక్క అర్థం ఏంటి? పుట్టించువాడనైన నేను నీ యొక్క గర్భాన్ని మూస్తానా? ఆ సిస్టర్ గారికి ఈ వాక్యాన్ని నేను చూపించాను. సిస్టర్ గారు, మీరు దేవుని వాక్యాన్ని నమ్ముతారు? ఖచ్చితంగా నమ్ముతానండి, ఆ వాక్యం చదవండి అన్నాను. ఆ సిస్టర్ చెప్పింది ఏంటో తెలుసా? అయ్యా ఈరోజు ప్రశాంతంగా నేను నిద్రపోతానయ్యా, పెళ్ళైన మూడు సంవత్సరాల తర్వాత వాక్యాన్ని చదువుతున్నాను కానీ ఇటువంటి వాట నేను ఎప్పుడూ గమనించలేదయ్యా. ఖచ్చితంగా ఈరోజు దేవుడు మీ జీవితంలో కార్యం చేస్తాడు. ఎదుటివారి మాటను పట్టించుకోకండి. ఇంతకాలం మీ నోళ్ళల్లో ఇటువంటి మాట ఏదైనా నానితే దయచేసి ఇక్కడి నుంచైనా ఈ మాటలు విడిచిపెట్టండి. నువ్వేదో పాపం చేసావు, నువ్వేదో చేసావు కాబట్టి దేవుడు నీకు రావాల్సిన అది ఆపేశాడు, ఇది ఆపేశాడు, ఇది ఆపేశాడు, అది ఆపేశాడు అన్న మాట ఆపేయండి. దేవుడు నీ నైజాన్ని చూసి నీ కార్యం చేసేవాడు కాదు. కానీ ప్రతి విషయంలో నీ నుండి నా నుండి దేవుడు కోరుకునేది ఏంటంటే, ఆయన మనల్ని హెచ్చించే కొద్దీ దీనంగా మనం ఉంటాం. హంబల్నెస్తో మెలగడం, మనల్ని హెచ్చించే కొద్దీ దేవుని దగ్గర ఒబీడియన్స్తో తగ్గించుకొని ఉండడం చాలు. ఏ ఆశీర్వాదం ఆగదు నీకు. ఒకవేళ అపవాది జరిగించడానికి ఏదైనా చూపించాడా, ఆ స్క్రీన్ కూడా మార్చగల సమర్థుడు. హల్లెలూయా. ఆ స్క్రీన్ మొత్తాన్ని మార్చగల సమర్థుడు యేసయ్య. అపవాది ఏదైనా నీకు వ్యతిరేకంగా జరుగుతుంది అని ఏదైనా చూపించినప్పుడు, లేకపోతే అపవాది ఏదైతే కార్యము చేయాలని ఆశపడుతున్నాడో దాన్ని ముందుగానే మనము ప్రార్థనలో బలపడడానికి దేవుడు మనకు చూపించినప్పుడు మనం చేయవలసిన పని ఏంటో తెలుసా? తాత్కాలికంగా అపవాది వేసిన ప్రతి ప్లాన్ని యేసు నామంలో చెదగొట్టడం నేర్చుకోవాలి. హల్లెలూయా. గతకాలంలో జరిగిన వాటన్నిటిని తవ్వుకోవడం మానే.
ఉపయోగం లేదు. గతకాలంలో అది చేశాను, ఇది చేశాను, ఇది చేశాను, అది చేశాను, అందుకే ఈరోజు నా జీవితం ఇలా అయిపోయింది అని నువ్వు అనుకోవడం వల్ల ఉపయోగం లేదు. ఇప్పుడు జరగాల్సింది ఆలోచించు. బైబిల్ చెప్తుంది, క్రీస్తు యేసునందు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నూతన సృష్టి అని. పాతవన్నీ గతించెను, సమస్తము కొత్తవాయను. పాతవన్నీ గతించిపోయాయి అని దేవుడే సాక్షాత్తు నీ గురించి చెప్తుంటే నువ్వెవరు పాత విషయాలన్నీ తవ్వుకోవడానికి? ఒకళ్ళనొకళ్ళు నీ లోపం ఇది ఉందంటే నీ లోపం ఇది ఉంది, నీలో ఈ ప్రాబ్లం ఉందంటే నీలో ఈ ప్రాబ్లం ఉంది, ఎత్తి చూపించుకుంటూ ఉంటారు. వీటన్నిటిని విడిచిపెట్టండి. నీకు బ్రహ్మాండంగా అతి బ్రహ్మాండమైన దేవుని యొక్క గొప్ప భవిష్యత్తు ఉన్నది. అది ఎవరు ఆపలేరు. ఎందుకు ఆపలేరు? నీ కొరకు దేవుడు ఆల్రెడీ జరగవలసిన ప్రతి పనిని, ఏదైతే నువ్వు ఇంపాసిబుల్ అనుకుంటున్నావో, ఏదైతే ఇది పాసిబిలిటీ కాదు, జరగడము అసంభవం అనుకుంటున్నావో, ప్రతి చోట దేవుడు ఇది సంభవం నానా అని టిక్కొట్టి పెట్టినాడంట గట్టిగా. ఏమని? ఇంపాసిబుల్ అనండి. ఇంపాసిబుల్ అది నా యేసయ్యకి పాసిబుల్, అది నా యేసయ్యకి పాసిబుల్. నీ మీద నీకేదన్నా కొంచెము కాన్ఫిడెన్స్ తగ్గితే తగ్గొచ్చేమో, కానీ నీలో ఉన్నవాడు, నీలో పనిచేస్తున్న వాడి మీద కాన్ఫిడెన్స్ ఏమాత్రం తగ్గని మాకు. ఎందుకో తెలుసా? నాలో ఉన్నవాడు గొప్పవాడు, చాలా చాలా మంచివాడు. ఏలియా కంటే గొప్పవాడు, ఎలీషా కంటే గొప్పవాడు, మోషే కంటే గొప్పవాడు, చాలా చాలా మంచివాడు. ఆయనే యేసయ్యా, ఆయనే యేసయ్యా, ఆయనే యేసయ్యా, ఆయనే యేసయ్యా. ఎవరైనా ఎక్కడున్నాడు? పాట వరకు పరిమితం చేసేయకండి యేసయ్యని. అందుకే ఓ భక్తుడు మనల్ని ఉద్దేశించి రాశాడు, వినిపించుచున్నప్పుడే ఉద్రేకమును రేపక హృదయాల్లో నివసించుచు కార్యాలు జరిగించని నా గీతం ఆత్మలను నీ వైపే ఆకర్షించని ఆదరణ కలిగించి నీలోనే ప్రహర్షించని నీ మాట నా పాటగా అనుక్షణం పాడని లోకాన నిన్ను చాటగా అనుక్షణం పాడని. వినిపించుచున్నప్పుడు ఏంటంట? నీ నా విశ్వాసము పాల పొంగులా ఉండకూడదు. ఇప్పుడు ఏదైనా వాక్యం చేసే చేసే చేసే, ఈరోజు అంత ప్రార్థన చేసే, ఇంత ప్రార్థన చేసే, బైబిల్ చదివే, అది చేసేయాలి, ఇది ప్రవచనం చేయాలి, dam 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 dam.
ఇంటికి వెళ్ళిన కాడి నుంచి షరామావులు. మళ్ళీ నువ్వు ఇంటికి వెళ్ళి భోజనం చేసేదాకా ఇదే మూమెంట్లో ఉంటావు. వెళ్ళంగానే భార్యతో చెప్తావు, త్వరగా అన్నం పెట్టి మన ఇద్దరిని కలిసి ప్రార్థన చేయాలంటావు. అన్నం తిన్నాక ఇప్పుడే అన్నం తిన్నాం, ఒక అరగంట ఆగుదాం అంటావు. అరగంట గంట అయితే, గంట రెండు గంటలు అయితే, ఈ లోపల టైం డేట్ మారిపోద్ది. టైం డేట్ మారిపోయింది, పొద్దున్నే ఉద్యోగానికి వెళ్ళాలి, పడుకుందాం, పొద్దున్నే లేచి ఇద్దరం కలిసి ప్రార్థన చేద్దాం. ఎనిమిదింటికి ఆఫీస్ అయితే ఏడున్నరకు లెగుస్తాడు. ఛా, ఈరోజు కుదరలేదు ప్రార్థన చేయడం. సాయంత్రం రెడీగా ఉండు, ఇద్దరం కలిసి ప్రార్థన చేద్దాం, వెళ్ళిపోతాడు బయటికి. ఏమైపోయింది? ఏమైపోయింది? నీ ప్రణాళిక అంతా తారుమారైపోయింది. కానీ ఒకటి, నువ్వు ఏదన్నా కలిగి ఉండు, నీలో ఉన్న గొప్ప సంకల్పాన్ని అపవాది ఏమాత్రం ఆపలేడు. నువ్వు చేయాలి అనుకుంటే అది ఏ టైం అయినా సరే నువ్వు ఖచ్చితంగా ప్రార్థన చేస్తావు. హల్లెలూయా. దేవుని అభిషేకానికి లోబడదాం నాన్న. చూడండి, మన ముందు తరంలో ఇప్పుడున్నంత పరిశుద్ధాత్మ విప్లవం లేదు. మన ముందు తరంలో మనకిప్పుడు తెలిసినంత మేనిఫెస్టేషన్ లేదు. మన ముందు తరాల్లో ఈరోజు దేవుని వాక్యంలో ఉన్న గొప్పతనాన్ని చెప్పినంత గొప్ప గొప్ప వారు లేరు. కానీ ఈరోజు చూడండి, యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడిన మాటను బట్టి అంత్య దినములో అందరి మీద ఏం చేస్తాన్నాడు? ఆత్మనే కంప్లీట్గా కుమ్మరిస్తా అన్నాడు. ఆ ఆత్మ ప్రత్యక్షతే ఈరోజు చూడండి, చిన్న పిల్లలు సైతం దేవుడు తక్కువ ఏజ్లోనే వాడుకుంటున్నాడు. కారణం ఏంటి? కారణం ఏంటి? దేవుని యొక్క బలమైన పరిశుద్ధాత్మ ప్రత్యక్షత. నువ్వు లోబడు, నీ భవిష్యత్తుని దేవుడు నీకు చూపిస్తాడు. అందుకే బైబిల్ వాక్యం సెలవిస్తుంది ఏమని? నీ యవ్వనులు దర్శనములు చూస్తారు, నీ వృద్ధులు కలలు కంటారు. ప్రతి ఒక్కరిని నేనేం చేస్తాను? నా ఆత్మను ప్రతి ఒక్కరి మీద నేను కుమ్మరిస్తాను. చూడండి, మనము యుగాంతంలో ఉన్నాం, చివరి రోజుల్లో ఉన్నాం మనము. కానీ ఈ చివరి రోజుల్లో అపవాది తన సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటున్నా సరే దేవుడు చేస్తున్న గొప్ప పని ఏమిటో తెలుసునా? అదే రకంగా అదే పరిశుద్ధాత్మ శక్తితో ఆ రోజు దేవుడు యేసుక్రీస్తుని ఏ విధంగా లేపాడో ఈ రోజు కూడా అనేక మందిని దేవుడు అదే విధంగా లేపుతున్నాడు పైకి. గట్టిగా చప్పట్లు కొడదాం యేసయ్య. ఈ టీవీ పరిచర్య చూస్తున్న బిడ్డలతో కూడా చెప్తున్నా, ప్రాఫెటికల్గా నేను మాట్లాడుతున్నాను my dear friends. Brother Ajay Kumar, brother Ajay Kumar, మీ ప్యాంక్రియాసిస్లో మీరు ప్రాబ్లంతో బాధపడుతున్నారు. బ్రదర్ అజయ్ kumar, మీ ప్యాంక్రియాసిస్ దగ్గర మీకు ప్రాబ్లం ఉన్నది. You are a drunker. మీరు మద్యపానానికి బాగా అలవాటు పడిపోయినారు. ఉమా కమాల్ మా షకల్ మేరే లెమెసియానా.
దాని మూలంగా మీ లివర్ చాలా దెబ్బతిన్నది, మీ ప్యాంక్రియాసిస్ అంతా ఇన్ఫెక్షన్తో ఉన్నది. డాక్టర్స్ ఆపరేషన్ చేసిన గ్యారంటీ లేదని మాట్లాడుతున్నారు అజయ్ kumar గారు. కానీ ఈ లైవ్ నుంచి మాట్లాడుతున్నాను, మీరెవరో నాకు తెలియదు, కానీ పరిశుద్ధాత్మని ప్రత్యక్ష ద్వారా నేను మాట్లాడుతున్నా. ఈ స్క్రీన్ మీద కనపడే నెంబర్కి ఫోన్ చేయండి. I want to pray for you. God wants to deliver you my dear friend, in the name of Jesus. ప్రాఫెటికల్గా మాట్లాడుతున్నాను. ఈ టీవీ పరిచర్య చూస్తున్న బిడ్డలు కావచ్చు, ఇక్కడున్న ప్రజలతో కావచ్చు, ఇండియాలో నుండే దేవుని బలమైన ప్రత్యక్షత మొదలు కాబోతుంది. హల్లెలూయా. భారతదేశంలో నుండే దేవుని యొక్క బలమైన ఉజ్జీవము, ఇన్ఫాక్ట్ ఇంకా మాట్లాడాలంటే ఆంధ్రప్రదేశ్ నుండే బలమైన దేవుని ఉజ్జీవము కొన్ని సంవత్సరాల్లో రగులుపోబోతుంది. హల్లెలూయా. మనము కేవలం మన దేశాన్ని మండించడం కాదు, మనము ప్రపంచాన్ని మండించబోతున్నాము. హల్లెలూయా. కేవలము ఈ సందులో, ఆ సందులో, ఆ సందులో, ఆ సందులో మాత్రమే కాదు మనము దేవుని సువార్తను ప్రకటించేది. రాష్ట్రాలకి, దేశాలకి, ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ మనం తిరుగుతాము. హల్లెలూయా. ఉద్యమం రగులుకునే దినాలు మాత్రమే కాదు, దేవునికి లోబడే ప్రతి ఒక్కరిని దేవుడు ఆత్మతో అభిషేకించే దినాలు. హల్లెలూయా. ఇంకా నీ భవిష్యత్తు ఉన్నతమైన స్థానంలో ఉందని తెలుసుకొని కూడా అపవాది శోధనలో ఉన్నాను, ఆ శోధన వచ్చింది, ఈ శోధన వచ్చింది, ఇంట్లో ఉప్పు లేదు, పప్పు లేదు, ఆ సమస్య, ఆర్థిక సమస్యలు, ఈ సమస్యలు అని చిన్న చిన్న వాటిని పెట్టుకొని సాకులు ఎదుర్కొంటున్నట్లయితే నువ్వు దేవుని యొక్క అత్యున్నతమైన ప్రణాళికను ఏమాత్రము నెరవేర్చలేవు. దేవుడు నీ మీద ఒక మంచి బాధ్యతను అప్పచెప్పి ఈ ప్రపంచంలోనికి తన సేవను చేయడానికి పంపించి దానికి కావలసిన వనరులను దేవుడు నీకు సమృద్ధిగా ఇస్తే కమర్షియల్గా అయిపోదాం అనుకుంటున్నావేమో. ఈ టీవీ ప్రోగ్రామ్ చూస్తున్న ఒక పాస్టర్ గారు ఉన్నారండి. పాస్టర్ గారు, మీతో మాట్లాడుతున్నది నేను కాదు, మీ పేరు జీవన్ kumar గారు. Your name is Jeevan Kumar. పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపింపబడి మాట్లాడుతున్నాను. పాస్టర్ జీవన్ kumar గారు, దేవుడు మిమ్మల్ని ఒక అత్యున్నతమైన సేవకు పిలిచాడు. మీరు దేవునికి లోబడ్డారు, మీ ఉద్యోగానికి రాజీనామా చేసి వచ్చారు, గొప్ప అభిషేకంతో దేవుడు వాడుకుంటున్నాడు. కానీ మీ మినిస్ట్రీ అంతా పతనం అయిపోయింది, మీ మినిస్ట్రీలో ఉన్న వారందరూ చెల్లా చెదురైపోయినారు. ప్రభువా, నేను ఎక్కడ తప్పు చేశానని మీరు దేవుణ్ణి అడుగుతున్నారు జీవన్ kumar గారు. కానీ పరిశుద్ధాత్ముడు మరొక ఛాన్స్ మీకు ఇస్తున్నాడు. ఈరోజు కానీ మీరు తిరిగి దేవుని కొరకు నిలవబడిన వారైతే కోల్పోయిన అభిషేకం కంటే డబుల్ ప్రమోషన్తో దేవుడు మిమ్మల్ని అభిషేకించి మీరు ఎక్కడైతే సేవ చేస్తున్నారో అక్కడ దేవుడు గొప్పగా వాడుకొని పోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. I am under the mantle of the Holy Spirit. Prophetically I am declaring these words. ఏదో వాక్యం చెప్పుకున్నామంటే చెప్పుకుని వెళ్ళిపోయినాము కాదు.
నాలో వస్తున్న ఆవేశం ద్వారా వచ్చేది కాదు ప్రవచనం అంటే. When the Spirit of God was moving, He speaks something which is unbelievable. Hallelujah. Which is impossible, but it is possible to God. ఏదైనా కలిగి ఉండు, విశ్వాసాన్ని మటుకు విడిచిపెట్టుకో. ఎంత సమస్య అయినా రాని బైబిల్ మటుకు విడిచిపెట్టుకో. నీలో ఉన్న విశ్వాసాన్ని నీకు చదువుతున్న వాక్యాన్ని యాడ్ చేసి దాన్ని ప్రార్థనతో మిక్స్ చేయి. ప్రపంచం కూడా నీ ముందు నిలబడుతుంది. హల్లెలూయా. ఈరోజు ప్రపంచంలో ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తులందరూ ఒకానొక సమయంలో ఎందుకు పనికిరాని వ్యక్తులుగా ఉన్న వ్యక్తులే. కానీ వారందరినీ ఈరోజు ఉన్నతమైన స్థానంలో దేవుడు ఉంచడానికి గల కారణం ఏంటో తెలుసా? వారు దేవుని ముందు సాగిలపడ్డారు. ఎవరైతే దేవుని ముందు సాగిలపడతారో ఈరోజు నీకున్న పొజిషన్ తక్కువ కావచ్చు, ప్రపంచం అంతా నీ ముందు సాగిలపడుతుంది. హల్లెలూయా. ఈరోజు నీకున్న చిన్న అమౌంట్తో సేవ స్టార్ట్ చేసినావేమో, నెక్స్ట్ వారానికి నా సేవ జరిగించడానికి నా పరిస్థితి ఎలాగుంటుందని ఆలోచిస్తున్నావేమో, దేవుని కొరకు నేను చాలా చేయాలి కానీ ఇంతవరకు ఏమీ చేయలేకపోయినా ఆలోచనలు ఉన్నావేమో. ఆలోచన రావడమే తడవుగా దేవుడు దానికి ప్రణాళికని సిద్ధపరుస్తాడు. హల్లెలూయా. నిర్ణీతమైన సమయం రాని, నీ నిర్ణీతమైన సమయంలో ఎన్ని సమస్యలు గుండా నువ్వు వెళ్ళు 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 వెళ్ళు, వాటన్నింటినీ దేవుడు కలిపి ఒక గొప్ప బహుమతిగా నీ చేతిలో పెడతాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. మనము పూజిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడు మాత్రమే కాదండి, సజీవుడు. హల్లెలూయా. అందుకే ఇప్పటికి ఇశ్రాయేల్ దేశం వెళ్తే అక్కడ ఏమని ఉంటుంది? ఆయన ఇక్కడ లేడు. He is risen. హల్లెలూయా. ఆయన తిరిగి లేచెను, ఆయన ఇక్కడ లేడు. సిలువ వేయబడిన యేసుక్రీస్తు సమాధిలో పెట్టబడి అలాగే ఉండిపోతే యేసయ్యని ఈరోజు నువ్వు నేను కొలవలసిన పనే లేదు, ప్రాణ త్యాగాలకి సిద్ధపడవలసిన పనే లేదు. హల్లెలూయా. ఎన్ని కష్టాల కన్నా ఓర్చి సేవ చేయవలసిన పనే లేదు. కానీ యేసయ్య ఏ మాట అయితే చెప్పాడో ఆ మాటనే జరిగిస్తున్నాడు. రెండు వేల పదహారు సంవత్సరాల క్రితం ఒక మాట అన్నాడు యేసయ్య, నేను ప్రాణము పెట్టుకుంటకు ఆ ప్రాణమును తిరిగి తీసుకుంటకు తండ్రి దగ్గర నుంచి నేను అధికారమును పొంది ఉన్నాను. హల్లెలూయా. ఏ మాట అయితే చెప్పినాడు చూడండి, యేసుక్రీస్తు బ్రతికిన లాజర్ని తిరిగి లేపాడా? లేపాడా? లేపాడా లేదా? నాలుగు దినముల తర్వాత చనిపోయిన లాజర్ని లేపాడు. నాయీను వెధవరాలు కుమారుని లేపాడా? యాయీరు కుమార్తెను లేపాడా? వీళ్ళ ముగ్గురిని లేపిన యేసయ్య తాను మూడో దినము లేకపోతే ఎలాగుండేది?
ఆ ఆలోచన అసలు మనకి వచ్చిద్దా? హల్లెలూయా. ఆ మూడు కార్యాలు చేయడానికి గల కారణం ఏంటో తెలుసా? వాళ్ళనే బ్రతికించగలిగండి, నేనే పునరుత్థానమును జీవమును. హల్లెలూయా. I am the eternal life and I am the resurrection. Hallelujah. నేనే పునరుత్థానాన్ని, నా పేరు పునరుత్థానము, నా పేరు యేసు, నా పేరు నిత్య జీవము, నా పేరు యేసు అని యేసయ్య అంటున్నాడు. హల్లెలూయా. నీ భవిష్యత్తు కొరకు దేవుడు నిర్ణయించిన ఉన్నతమైన ప్రణాళికలోనికి మీరు ప్రవేశిస్తుండగా దేవుడు మిమ్మల్ని బలంగా వాడుకుని గాక. గట్టిగా చప్పట్లు కొట్టేసినామనుకుంటా. చిన్న ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ లేచి నిలబడదాం. ఈ టీవీ పరిచర్య చూస్తున్న బిడ్డలు ఎక్కడి నుంచి మీరు చూస్తున్నా సరే, just believe. Believe is your contact point. మీరు నమ్మండి, యేసయ్యకి మనకి ఉన్న కాంటాక్ట్ పాయింట్ ఆ విశ్వాసమే. ఈ ప్రార్థనలో ఉన్న ఈ పరిశుద్ధాత్మ శక్తి మిమ్మల్ని తాకుతుండగా మీరు గొప్ప కార్యములు మీ కుటుంబంలో చూచుదురుగాక. మీకు ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ చేతులు పెట్టుకోండి. నజరేయుడైన యేసు నామమున తండ్రి, నీ వాక్యమును ఈరోజు నేను బోధించి ఉంటున్నాను ప్రభువా. బిడ్డల్లో వారి యొక్క భవిష్యత్తు గురించి ఏదైతే సమస్యతో విలవిల్లాడిపోతున్నారో ప్రభువా, ఆ సమస్య వారిని ఏమీ చేయలేదని, దాని మీద ఉన్న అత్యున్నతమైన దీవెన ఆశీర్వాదము మాదని ప్రభువా, మా జీవితంలో ఏమైతే జరగాలో అది నీ క్యాలెండర్లో నీవు టిక్ పెట్టి ఉన్నావని, నీవు టిక్ పెట్టగా దాన్ని ఎవరు ఆపలేరని, రాబో కాలంలో మీరు మా కొరకు సిద్ధపరిచిన సమస్తము మాకు సమాధానకరమైన సంగతులే కానీ హానికరమైనవి కావని ఈరోజు నీ వాక్యం ద్వారా మీరు మాకు తెలియజేస్తున్నారు ప్రభువా. ప్రతి విధమైన అపవాది ఆటంకాలను యేసు పేరిట విరగొడుతున్నాను ప్రభువా. తలలో ఉన్న ప్రతి సమస్యను బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామమున. తల నరాల్లో ఉన్న సమస్యలు, మెడలో ఉన్న సమస్య, ముక్కులో ఉన్న సమస్య, గొంతులో ఉన్న సమస్య, నోటిలో ఉన్న సమస్య, ఛాతీ భాగంలో ఉన్న సమస్య, ఊపిరితిత్తుల్లో ఉన్న సమస్య, లంగ్స్లో ఉన్న ప్రతి సమస్య, లంగ్స్లో ఉన్న ఇన్ఫెక్షన్. సహోదరుడు సుబ్బయ్య గారు, సుబ్బయ్య గారు మీరు బాగా స్మోక్ చేయడం మూలంగా మీ లంగ్స్లో ఇన్ఫెక్షన్ బాగా వచ్చేసినది. ఆపరేషన్ చేసిన మీకు గ్యారంటీ లేదని చెప్పినారు. కానీ ఏసై చెప్తున్నారు, మీ ఇంటి పేరు టి టి సుబ్బయ్య గారు, మీరు ఎక్కడి నుంచి ప్రోగ్రాం చూస్తున్నా దేవుని యొక్క బలమైన సన్నిధిని నేను విడుదల చేస్తున్నా యేసు నామమున. Lord, touch him in the name of Jesus. యేసు నామమున స్వస్థత కలుగును గాక అని ఆజ్ఞాపిస్తున్నాను నజరేయుడైన యేసు నామమున. ప్రభువా, కాలేయంలో ఉన్న ప్రతి సమస్య, క్లోమంలో ఉన్న సమస్య, జీర్ణాశయంలో ఉన్న సమస్య ప్రభువా, యూరిన్ ప్రాబ్లమ్స్ యేసు నామమున వాటిని బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను ప్రభువా. ప్రతి విధమైన ఇన్ఫెక్షన్స్, ప్రతి విధమైన ట్యూమర్స్, ప్రతి విధమైన గడ్డలు, ప్రతి విధమైన క్యాన్సర్, అది ఏ స్టేజ్లో ఉన్న stage one, stage two, stage three, stage four, H I V, AIDS వేరుతో సహా బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను ప్రభువా. వేరుతో సహా I command in the mighty name of Jesus Christ.
I uproot everything in the name of Jesus. యేసు నామమున ఆర్థరైటిస్, రుమటైటిస్ ఆర్థరైటిస్ ప్రభు, నరముల్లో ఉన్న సమస్యలు ప్రభు, ఇంకా తండ్రి వారి కాళ్ళలో ఉన్న సమస్యలు, మోచేతుల్లో ఉన్న సమస్యలు ప్రభు, ఇంకెవరైతే తండ్రి సరిగ్గా నడవలేకపోతున్నారో కాళ్ళల్లో ఉన్న మంటలు, చేతుల్లో ఉన్న మంటలు ప్రభు, షుగర్, బీపీ సమస్యలన్నింటినీ వేరుతో సహా బిడ్డల శరీరాలు విడిచిపెట్టి బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. కోర్టు కేసుల్లో ఉండిపోయిన బిడ్డల్ని ప్రభు వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. బిజినెసెస్లో లాస్ అయిపోయిన బిడ్డల్ని గురించి నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభు. విడిపోయిన కుటుంబాల నిమిత్తం నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభు. యేసు నామమున అపవాది ఈ కార్యక్రమాన్ని చూస్తున్న బిడ్డల జీవితంలోంచి బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. నజరేయుడైన యేసు నామమున ప్రత్యూష, ప్రత్యూష యేసు నామమున నేను మిమ్మల్ని అర్థిస్తున్నాను. ప్రత్యూష గారు, మీరు మీ కుటుంబానికి సమస్యగా తయారైనారు. మీ మూలంగా నీ తల్లిదండ్రులు ఏడవని రోజు లేదు ప్రత్యూష గారు. కానీ మిమ్మల్ని గురించి యేసయ్య చింతిస్తున్నాడు. దయచేసి మీ తల్లిదండ్రులకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న మీ తీరు మార్చుకోవాలని యేసునామమున మిమ్మల్ని మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీకు దాదాపుగా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ప్రత్యూష గారు. ఈ ప్రోగ్రామ్ మీరు చూస్తున్న సమయంలో మీరు ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుని ఉన్నారు. యేసు నామమున ఆ రాతి గుండెను బయటికి లాగివేస్తున్నాను ప్రభు. నీ మాంసపు గుండెను యేసు నామమున ఆ కుమార్తెకు నేను ప్రకటిస్తున్నాను ప్రభు. ఆ తల్లిదండ్రులు ఆ కుమార్తె కొరకు కార్చిన కన్నీటిని తుడవండి యేసు నామమున. గొప్ప కార్యములు జరిగించమని యేసు పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you my dear friends. It's your dominion time. Amen.